మరికొంతకాలమునకు దేవదానవులు క్షీరసాగరమును మదించుటకు మందర పర్వతమును కవ్యముగా చేయుదురు. ఆ పర్వతమును నీటిలో మునగకుండా కూర్మ రూపమున వాయు రూపమున వీపున ఆ వీపున మోయుదును. పరాహ జన్మెత్తి హిరణ్యకశిపుని వధించుదును. నరసింహ జన్మెత్తి హిరణ్యకశిపుని చంపి ప్రహ్లాదుని రక్షించును. బలిచే స్వర్గము నుండి ప్రోడసిన పడిన ఇంద్రుడను తిరిగి స్వర్గమునకు అప్పగించుటకు. వామన రూపమెత్తి బలిచక్రవర్తిని పాతాళ లోకమునకు త్రొక్కివేయుదును. భూభారమును తగ్గించుటకు కృత్రియులను కృత్రియ బ్రాహ్మణులపై జన్మించి భూభారమును తగ్గించుదును. లోకకంఠ కొడుకైన రావణుని చంపి లోకోపకారణము చేయుటకు రఘువంశమున రావణుడై జన్మింతును. పిదప యదువంశమున శ్రీ కృష్ణుడుగాను, కలియుగమున బుద్ధుడుగాను, కలియుగాంతమున విష్ణువిత్తుగాను, విప్రుని ఇంట కలికిగాను యమ అను పేరున జన్మించి తిని. అశ్వారూఢుడై పరిభ్రమించుచు బ్రాహ్మణ ద్వేషుల వందనమున ముట్టుబెట్టదును. నీవు అంబరీషుడివై శాపరూపమున వచ్చిన 10 జన్మములను ఈ విధముగా పూర్తి చేయుదును. ఇట్లు నా దశావతారములు సదా శర్మించట శర్మించటానికి సమస్త పాపములు హరింపజేసి వైకుంఠ ప్రాప్తి నొసందుగును. ఇది ముమ్మాటికి తథ్యము, ముమ్మాటికి తథ్యము. షడిశసాధ్యాయము 26వ రోజు పారాయణము సమాప్తము. ఇది చదివిన వారికి విన్నవారికి విష్ణు సాహిత్యము పొందుగాక. నమస్తే.